రాజకీయాల్లో రాణించాలంటే అందరి వల్ల కాదు. ఒక రకంగా అదొక తపస్సు చేయాలి, ఒక యజ్ఞం చేయాలి, ఒక నిర్విరామ యుద్ధం చేయాలి. ఇవన్నీ చేస్తేనే రాజకీయ పదవులు అనేవి వస్తాయి. కొంతమంది అడ్డదారుల్లో దొడ్డిదారుల్లో వస్తారు, కోట్ల కోట్లు వందల కోట్లు పట్టుకొని. అది వేరు. ఆ కోట్లు సంపాదించడానికి కూడా వాళ్ళు చాలా యజ్ఞాలు, చాలా యాగాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అంటే నిజమైన యజ్ఞాలు అని కాదు, ఆ స్థాయి పోరాటాలు చేస్తూ ఉంటారు. అయితే వచ్చిన తర్వాత అధికారాన్ని నిలబెట్టుకోవడం ఒక ఎత్తు, అధికారం వచ్చేసింది కదా అని ఊహల్లో ఊగి తేలితే రాజకీయాలు కూడా అధికారాలు ఊహలుగానే మిగులుతాయి అనేది. ఇప్పుడు తాజాగా ఈ చర్చ ఎందుకు నడుస్తుంది అంటే, ఏపీలో ఓల్డెస్ట్ ప్రాంతీయ పార్టీగా ఉన్న తెలుగుదేశాన్ని కూడా తామే అండగా ఉండి నడిపించాము, గెలిపించాము అని చెప్పడం నిజంగా ఇప్పుడు ఇదే అసలైన చర్చ. Pawan Janasena ఆవిర్భావ సభలో మాట్లాడిన మాటలు కానీ, అలాగే నాగబాబు చేసిన ప్రసంగంలో విషయాలు కానీ చూస్తే Janasena ఇంకా ఊహల్లో ఊగిసలాడుతోందా అనే చర్చ అయితే వస్తోంది. నాలుగు దశాబ్దాల టీడీపీని మేమే నిలబెట్టాము అని Pawan అనడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది రాజకీయంగా ఇప్పుడు చర్చ అయితే మొదలైంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాస్తవానికి ఎంతో చరిత్ర కలిగిన పార్టీ, అంతేకాదు ఎన్నో విజయాలను సొంతం చేసుకున్న పార్టీ. ఆ పార్టీని తామే నిలబెట్టాము అని చెప్పి Pawan ప్రకటన చేయడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Janasena విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల Pawan పోటీ చేస్తే రెండు సీట్లలోనూ ఆయన ఓటమి పాలయ్యారు. అంతేకాదు అదే ఎన్నికల్లో నరసాపురం నుంచి ఎంపీగా పోటీ చేసిన నాగబాబు కూడా ఓటమి పాలయ్యారు. ఆ విధంగా చూస్తే ఒంటరిగా Janasena పోటీ చేస్తే ఎక్కడా గెలిచే పరిస్థితి లేదు అనేది. ఇప్పుడు మాత్రం మా వల్లే టీడీపీ గెలిచింది అని చెప్పడం, అలాగే పిఠాపురం గురించి నాగబాబు కూడా మాట్లాడడం, ఎవరున్నా లేకపోయినా Pawan గెలిచేవారు, ఎవరికి వాళ్ళు మేమే గెలిపించామనుకుంటే వాళ్ళ కర్మ అని మాట్లాడడం. అంటే ఇక్కడ మాకు ఎవరు అవసరం లేదు, ఎవరు అవసరం లేకుండా మేము గెలిచేసాం అనేది ఇది ఊహల లోకంలో విహరిస్తున్నారా లేదంటే నిజంగా అది వాస్తవమేనా అనేది ఒకసారి Janasena ఆలోచించుకోవాలి అంటున్నారు రాజకీయ పరిశీలకులు.